ఈరోజు సామాన్య ప్రజలకి, పేదవాళ్ళకి, ఎస్సీ ఎస్టీలకి అందాల్సినటువంటి పథకాలు కానీ, ఇచ్చిన హామీలు కానీ, ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు కానీ అందకపోవటంతో మన ఎస్సీ ఎస్టీలు వెనకబడిన వారిగానే ఉండిపోతున్నాం కొన్ని సంవత్సరాలు సంవత్సరాలుగా. అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగంలో రిజర్వేషన్లు పెడితే కొంతమందికి ఆ రాజ్యాంగ రిజర్వేషన్లు మనకు లభించడం కూడా ఇష్టం లేక మన మీద పడి ఏడుస్తున్నారు. ఆ రిజర్వేషన్లు తగ్గించాలని కోరుతున్నారు చాలా మంది. ఈరోజు మన వెనకబడినటువంటి బహుజనులు, బడుగు బలహీన వర్గాల పరిస్థితి ఎలా ఉందంటే, ఎంతసేపు తల పైకెత్తి అధికారుల వైపు, ఎవరు మా వైపు చూస్తారా, ఎవరు మా వైపు చెవి పెడతారా, ఎవరు మా కన్నీళ్లు తుడుస్తారా, ఎవరు మా కష్టాలు తీరుస్తారా, ఎవరు మా గ్రామానికి వస్తారా, ఎవరు మా వైపు ఒక్కసారి సమస్యను పరిష్కరించడానికి చూస్తారని మనము నిత్యం ఎదురు చూసే జీవితం అయిపోతుంది. ఎదురు చూడటంతోనే జీవితం అయిపోతుంది. ఈ నాయకులు ఏమైనా మన గ్రామాలకు వస్తారా? నీ సమస్య ఏంటమ్మా? అధికారంలో ఉన్నవాడు కదా రావాలి. ఎవరు రావాలమ్మా? అధికారంలో ఉన్న వాళ్ళు రావాలి. మీకేం కావాలి అని. సీట్లో కూర్చోబెట్టాం కదా, ఓట్లేసాం, సీట్ ఎక్కించాం, సీట్లో కూర్చున్నోడు రావాలి. మీ గ్రామంలో సమస్యలేంటి? ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా? మీకేమైనా ఇచ్చిన హామీలు నెరవేరలేదా? ఇక్కడ స్కూల్ సరిగ్గానే ఉందా? స్కూల్లో వసతులు సరిగ్గా ఉన్నాయా? నీటి వసతి సరిగ్గా ఉందా? రైతు భరోసా వస్తుందా? అమ్మా చెప్పండి. మీరు ఓట్లేస్తేనే నేను ఎమ్మెల్యేయా, మీరు ఓట్లేస్తేనే నేను అసెంబ్లీకి వెళ్ళాను, మీరు ఓట్లేస్తేనే నేను గెలిచాను, నా గెలుపు మీది, కాబట్టి మీ సమస్యలు నాకు చెప్పుకోండి అని ప్రజల చుట్టూ తిరిగే నాయకులు ఎక్కడైనా ఉన్నారో ఈ రోజు అడుగుతున్నా. ఉన్నారమ్మా? వస్తారు. ఎప్పుడు వస్తారు తెలుసా? ఎలక్షన్లు రావాలి, అప్పుడు అన్న వస్తాడు. అన్న రావాలంటే ఎన్నికలు రావాలి, ఎన్నికలు వస్తే తప్ప అన్నలు రారు. అప్పుడు ఎందుకు వస్తారు? కాళ్ళు కడుపులు పట్టుకొని, గడ్డాలు పట్టుకొని, నాలుగు ముచ్చట్లు చెప్పి మీకు అవి చేస్తాం, మీ ఇంటికి రంగులు వేస్తాం, మీకు స్కూల్ కడతాం, మీకు హాస్పిటల్ తెస్తాం, మీ పథకాలన్నీ ఏవైతే రాలేదో అవన్నీ ఇప్పిస్తాం అని ఎలక్షన్లకు ముందు వస్తారు చందమామ కబుర్లు చెప్పడానికి నాయకులు. ఎందుకు ఈ 4.5 సంవత్సరాలు నాయకులకు గుర్తురా మనం?
ఎందుకు ప్రభుత్వం మనల్ని పట్టించుకోదంటే కారణం ఏంటో తెలుసా? మనం ఎప్పుడు వాళ్ళ దృష్టిలో లేము. మన కష్టాలు శ్రమలు వాళ్ళకు అవసరం లేదు. వాళ్ళకు కావాల్సింది డబ్బు, వాళ్ళకు కావాల్సింది సీట్లు, వాళ్ళకు కావాల్సింది అసెంబ్లీ, వాళ్ళకు కావాల్సింది విలాసవంతమైన జీవితం. మన బతుకులేమైపోతే వాళ్ళకెందుకు? అతుకులు బంతల కింద బతుకులు తెల్లారిపోతుంటే పట్టించుకునే నాయకుడు ఒక్కడు కూడా లేకపోతుంటే ప్రజలు విసిగిపోతున్నారు, అలసిపోతున్నారు. ఒక్కడైనా సరైన పాలన చేసి నాయకుడు రాడా అని ఎదురు చూస్తున్నారు ప్రజలు. ఈ రోజున ఉన్నదా నలుగురే, ఒకరిని మించి ఒకరు. అదేదో వాళ్ళ అబ్బ సొత్తు తెచ్చి ప్రజలకు పంచుతున్నట్లుగా ఒకడికి మించిన బిల్డప్పులు మరొకడు ఇస్తున్నాడు కాదా? ఎవరి డబ్బు పంచుతున్నారు? ప్రభుత్వ పథకాలు ఎవరి డబ్బుతో చేస్తున్నారు? ఎవరి డబ్బుతో రోడ్లు వేస్తారు? ఎవరి డబ్బుతో ఆసుపత్రులు కడతారు? ఎవరి డబ్బుతో స్కూళ్ళు కడతారు? ఎవరి డబ్బుతో రైతు భరోసాలు ఇస్తారు? ఎవరి డబ్బుతో తల్లికి వందనం ఇస్తున్నారు? ఎవరి డబ్బుతో సార్? ఎవరి డబ్బుతో అని ప్రశ్నిస్తున్నా. చెప్పండి అమ్మా, ఎవరి డబ్బు? వాళ్ళ బంగారు తాకట్టు పెట్టా, వాళ్ళ ఆస్తులమ్మా, స్థలాలమ్మా, ఎవరి డబ్బు తెలుసా? మన పేదల డబ్బు, మన సామాన్యుల డబ్బు. ఇంటికి పన్ను, బట్టకు పన్ను, తింటికి పన్ను, నీళ్లకు పన్ను, రోడ్డు మీద పన్ను, ప్రతి దానికి పన్ను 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 అని ఈరోజు డబ్బులు వసూలు చేసి మన డబ్బులు తీసుకుని తిరిగి పథకాల పేర్లతో మీకేదో చేస్తామని మా నాయకుడు మంచోడని మీతో చప్పట్లు కొట్టించుకొని విజిట్లు కొట్టించుకొని చివరికి అదైనా సరిగ్గా ఇస్తున్నారా 100కి 100 మంది కంటే? నేను ఈరోజు ఎక్కడికి ఏ గ్రామానికి వెళ్ళినా ఒకే సమస్య అన్నా, మేము ఊళ్ళో 100 మంది ఉంటే పథకాలు 40 మందికి అందుతున్నాయి, 60 మందికి అందటంలా. వినతి పత్రం పెట్టుకున్నారమ్మంటే పెట్టుకున్నాం, మా వినతి పత్రం చూశారో చింపి డస్ట్బిన్లో పడేశారో తెలియదు, పరిస్థితి అది. అవునా కదా ఈరోజు ఆ పరిస్థితి? ఎందుకు అంత నిర్లక్ష్యం ప్రభుత్వానికి ప్రజల పట్ల అని నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకు అంత రెక్లెస్నెస్? ఓట్లేమో మనవి, సీట్లేమో వాళ్ళవి, గెలుపేమో మనది, గెలిచిందేమో వాళ్ళు. ఇంకంతకాలం ఓడిపోతూ వాళ్ళని గెలిపిస్తాం. చివరాఖరికి నవమాసాలు మోసిన తల్లి ఒక బిడ్డకు జన్మనిస్తే ఆ బిడ్డ కూడా తల్లిని రుణం తీర్చుకునే ప్రయత్నం చేస్తాడు. కానీ వీళ్ళు మాత్రం సంవత్సరాలు సంవత్సరాలుగా వాళ్ళని మనం మోస్తూనే ఉన్నాం. ఎట్లా? మన భుజాల మీద వాళ్ళని మోస్తున్నాం. మన నెత్తినెత్తుకొని ఊరేగిస్తుంటే వాళ్ళు మన నెత్తి మీద తాండవం ఆడుతున్నారు తప్ప అరే నా ప్రజలు, అరే నా ఓట్లర్లు, అరే నా మనుషులు, అరే నా నియోజకవర్గం, నా మండలాలు, నా పంచాయతీలు, నా గ్రామాలు అని ఒక్కడంటే ఒక్కడికి కూడా మన పట్ల కనీస బాధ్యత లేదు. ఇర్రెస్పాన్సిబుల్ ఫెలోస్, బాధ్యత లేని మనుషులు వాళ్ళందరూ కూడా సీట్ల కోసం చేస్తున్న రాజకీయ కుట్ర ఇదంతా, రాజకీయ కుట్ర ఇదంతా. ప్రజలని మభ్యపెట్టి చదువురాని వాళ్ళలే, పల్లెటూరులే, వీళ్ళకేం నాగరికత తెలియదులే అని అనాగరికులని మనతో ఆటలాడి వాళ్ళ కోటలు కట్టుకుంటున్నారు. మేము పేదవాడికి అది చేస్తాం, మేము పేదవాడిని ధనవంతుని చేస్తాం. పేదవాడిని అడ్డు పెట్టుకొని ధనవంతులు కోటీశ్వరులు అవుతున్నారు తప్ప పేదవాడిని బాగు చేసింది ఎక్కడా లేదు చరిత్రలో ఇంతవరకు. పేదవాళ్ళని అడ్డం పెట్టుకున్న ఎందరో కోటీశ్వరులయ్యారు, ధనవంతులయ్యారు. కానీ పేదవాడు పేదవాడిగా మిగిలిపోతూనే ఉన్నాడు. పేదవాడి గుడిసెల మీద మేడలు కట్టి ఆ మేడల్లో కాలు మీద కాలేసుకుని విలాసంగా బతుకుతుంటే పేదవాడు మాత్రం వాడి మేడల కింద అనగదొక్కబడుతూనే ఉన్నాడు. ఈ వైఖరి మారాలి అంటే, ఆ ప్రభుత్వాన్ని దించాలి అంటే, ఇలాంటి నాయకులకి బుద్ధి చెప్పాలి అంటే మార్పు రావాల్సింది ఎక్కడా? మార్పు రావాల్సింది ఎవరిలో? చైతన్యం రావాల్సింది ఎవరిలో? గలవిప్పాల్సింది ఎవరు? ఎవరమ్మా? ఎవరు బ్రదర్? ఎవరు మారాలి? నువ్వు మారాలి. నీ గుమ్మంలో నుంచి నీతో మార్పు మొదలవ్వాలి. దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులోయ్. మారాల్సింది దేశం అని ప్రతి ఒక్కడు అంటాడు. దేశం మారాలి, దేశం మారాలని ప్రతి ఒక్కడు మాట్లాడతాడు, చిన్న పిల్లాడి దగ్గర నుంచి ముసలాడి వరకు. మరి దేశం మారాలంటే, దేశం అంటే మట్టి కాదని చిన్నప్పుడు చదువుకున్నాం, మరి మనుషులు కదా దేశం అంటే. మరి దేశం మారాలని ప్రతి పౌరుడు మాట్లాడితే దేశం ఎప్పుడు మారుద్ది? దేశం మారాలి, నాయకులు మారాలి, పాలన మారాలి, ప్రభుత్వం మారాలి అంటే మార్పు పేదవాడి ఇంట మారాలి. మార్పు ప్రతి సామాన్యుడితో మొదలవ్వాలి. ఏం మార్పు రావాలో తెలుసా? ఈసారి అసెంబ్లీకి పంపించాల్సింది వాళ్ళని కాదు, మా కులంలో నుంచి మా సామాన్యుణ్ణి, మా కష్టాల విలువ తెలిసిన వాడిని మేము ఎన్నుకొని అసెంబ్లీకి పంపించాలి అన్న మార్పు రావాలి మీలో. ఆ మార్పు మీలో వస్తే అప్పుడు మీ గ్రామాలు, గ్రామాల్లో ఉన్న కుటుంబాలు, గ్రామాల్లో ఉన్న స్త్రీలు, నిరుద్యోగస్తులు, చదువుకుంటున్న పిల్లలు, రైతులు, వృద్ధులు అందరూ బాగుపడతారు. అప్పుడు ఈరోజు మన ఇళ్లల్లో చదువుకోవటానికి సరిగ్గా చదువులు లేవు మన పిల్లలకి. మన ఊళ్ళో మహిళలకు సరైన భద్రత లేదు, మన రైతులకి భరోసా లేవు, మన యువతకి ఉద్యోగాలు లేవు. ఇది పరిస్థితి. అయినా చూస్తూనే మౌనంగా ఉంటామంటే ఇక మార్పు ఎప్పటికీ రాదు. అణిచివేయమన్న వర్గాలు అణిచివేయమన్నట్టే ఉంటాయి. నేను ఎందుకు ఇంత చెప్తున్నాను తెలుసా? ఒకటే, నేను పేదవాడిని, నేను కూడా మీకులాగే అట్టడుగు కులానికి చెందినవాణ్ణి, బహుజనులలో ఒకరిని, బడుగు బలహీన వర్గానికి చెందిన వాణ్ణి. ఈ ప్రభుత్వం తీరు, ఈ ప్రభుత్వం వైఖరి, వారి నిర్లక్ష్యం చూసి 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 బర్స్ట్ అయిపోయి గొంతు విప్పి ఈరోజు వాళ్ళ గల్లాల పట్టి నిలబెట్టడానికి రోడ్డు మీదకి వచ్చినటువంటి వ్యక్తిని నేను, ఒక సామాన్యుణ్ణి. ఎందుకు వచ్చానో తెలుసా? మనలో నుంచి మన నియోజకవర్గాలలో ఒక నిజాయితీ పరుణ్ణి, మానవ విలువలు కలిగిన వాణ్ణి, డబ్బులకి ప్రలోభపడని వాణ్ణి, డబ్బులకు అమ్ముడు పోని వాణ్ణి ఎన్నుకొని ప్రజలకు మేలు చేయాలి. నా గ్రామం, నా పంచాయతీ, నా మండలం, నా నియోజకవర్గం ప్రజలు బాగుపడాలి. ఇంకెంతకాలం అణిగి మణిగి బతుకుతాం, ఇప్పుడైనా అందలం ఎక్కుదాం అని నేను చైతన్యపరచటానికి రోజు రోడ్డు రోడ్డు ఎక్కుతున్నా, వీధి వీధి తిరుగుతున్నా, ప్రతి గుమ్మము తలుపు తడుతున్నా. మీలో చైతన్యం రావాలని, ఇకనైనా ఈ చీకటి బతుకుల్లో నుంచి బయటకు వచ్చి వెలుగుని వెలుగుదామని చెప్పి మీలో నుంచి నాయకత్వం లక్షణాలు తీసుకుని వద్దామని బయటకు వచ్చా. చదువక్కర్లా, కోట్లక్కర్లా, సూటు బూటక్కర్లా, నిజాయితీ ఉంటే చాలు. మనలో నుంచి ఒకడు నాయకుడు అవుతాడు, మనలో నుంచి ఒకడు అసెంబ్లీ గేట్లో అడుగు పెడతాడు. అది చేతనయ్యేది ఎవరి చేతుల్లో ఉంటుందమ్మా? ఈరోజు ఎలక్షన్లు వస్తే కోట్లు పెడితే గెలవడెవడు? ఓట్లేసేవాడు గెలిపిస్తేనే గెలుస్తాడు. అటు చేసి ఇటు చేసి అటు తిరిగి ఇటు తిరిగి ఎక్కడ కుప్పి గంతులేసినా చివరికి ఎమ్మెల్యేగా పోటీ చేసే అభ్యర్థి మీ కాళ్ళ దగ్గర వచ్చి కూర్చోవాల్సిందే. మీ కాళ్ళ దగ్గర కూర్చున్నోడిని జుట్టు పట్టుకొని లేపి, అరే ఇంతకాలం మిమ్మల్ని నమ్మి ఓట్లేసి మేము నష్టపోతూనే ఉన్నాం, మోసపోతూనే ఉన్నాం, ఇక మోసపోయే ప్రసక్తి లేదు. మాలో నుంచి ఒకరిని ఎన్నుకుంటున్నాం, మా వాడికే మేము ఓటేస్తాం, మా వాడినే మీ పక్కన, మీ అగ్రవర్ణాల కింద పక్కన, మీ సీట్ల పక్కన మా వాడిని కూర్చోబెడతాం, మా బతుకులు బాగు చేసుకుంటాం అని చెప్పాలి. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోవాలి ప్రజలందరూ కూడా. ఇప్పటికి కళ్ళు తెరుచుకోకుండా మా తాత ఆ పార్టీకి వేసేవాడు, మా కుటుంబం అంతా ఎప్పటి నుంచో ఆ పార్టీకి వేస్తున్నాం, మీ కుటుంబం అంతా తరతరాలుగా నష్టపోతూనే ఉంది తప్ప బతుకులు మాత్రం తెల్లారటలా.
ఆ సిద్ధాంతాలు, ఆ ఆచారాలు, ఆ సెంటిమెంట్ల నుంచి బయటకు వచ్చి బ్రతుకులు బాగుపడాలంటే ఎవడు నాయకుడు అవ్వాలి, ఎవడికి నాయకత్వం అప్పచెప్పాలి అని మనం డిసైడ్ అవుదాం. నిర్ణయం మీ చేతుల్లో ఉంది, ఎవరిని గెలిపిస్తారా అన్నది. అరకు నియోజకవర్గం నుంచి కూడా వచ్చే ఎన్నికల్లో మా పార్టీ తరఫున మీకే ఒక వదిలేస్తున్నాను. ఒకరిని ఎన్నుకోండి, ఒకరిని సెలెక్ట్ చేసుకోండి. ఆ వ్యక్తిని ప్రతి పంచాయతీకి, గ్రామానికి నేను తిప్పుతా. ఓటుకి నోటు పంచాల్సిన అవసరం లేదు గెలవాలంటే అని నిరూపిద్దాం. ఓటుకి నోటు తీసుకోకుండా న్యాయం చేసే నావాన్ని నేను గెలిపించుకుంటాను అని ముందుకు అడుగు వేద్దాం. ఎన్నికలు రాగానే, ఎన్నికల సమయంలో, ఎలక్షన్స్లో ఎంత డబ్బులు ఖర్చు పెట్టాలో తెలుసా మీకు? ఎంత డబ్బులు ఖర్చు పెట్టాలో తెలుసా బ్రదర్? ఎంత అధికారికంగా అఫీషియల్గా ఎంత ఖర్చు పెట్టాలి? 40 లక్షలే. 40 లక్షలే ఖర్చు పెట్టాలి అధికారికంగా, అఫీషియల్గా. ఈరోజు నాయకులు, పార్టీల వాళ్ళు, ఎమ్మెల్యే అభ్యర్థులు ఎంత ఖర్చు పెడుతున్నారు తెలుసా? ఎలక్షన్స్ వస్తే 50 కోట్లు, 100 కోట్లు, 200 కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఇదేంటో తెలుసా? క్రైమ్, నేరం ఇది. ప్రభుత్వానికి తెలియదా పైసలు పంచుతున్నారు రోడ్లు? కానీ తెలుసు, కానీ కళ్ళు మూసుకుంటుంది ప్రభుత్వం. డబ్బులు పంచి, కోట్లకు కోట్లు పంచి గెలిచిన తర్వాత డబ్బు పంచిన డబ్బు సంపాదించాలనుకుంటాడు, కానీ ప్రజలకు సేవ ఎందుకు చేస్తాడు? చేస్తాడమ్మా? డబ్బు పంచినోడు, కోట్ల రూపాయలు డబ్బు పంచినోడు 5 సంవత్సరాల పరిపాలన కాలంలో వాడు పాలన చేయడు, రాక్షసుడు అవుతాడు. ఎక్కడ 5 సంవత్సరాలు దాటేస్తాయో, ఎక్కడ సమయం అయిపోద్దో, ఎక్కడ దిగిపోతానో, ఎక్కడ నన్ను ప్రజలు దింపేస్తారో, బాబోయ్ 100 కోట్లు పంచాం, 200 కోట్లు సంపాదించుకోవాలి అని కష్టపడతాడు తప్ప నా ప్రజలకి ఏమైంది అవసరం, నా ప్రజలకి ఏ కష్టం ఉందని వాడెందుకు మీ వైపు చూడాలి? ఎందుకు చూస్తాడు? చూడు కదా, చూడడు కదా. కాబట్టి డబ్బు తీసుకోకుండా ఈసారి ఓటేయండి. అలా కాదంటారా? తీసుకోండి. అనా పలానా పార్టీ వాడు 2000 ఇచ్చాడు, నువ్వు 3000 నీకేస్తాను చెప్పండి. ఇంకోటి వస్తాడు, పలానా 2 పార్టీ వాళ్ళు 4000 ఇచ్చారు, మీరు 5000 అని చెప్పి డిమాండ్ చేయండి. ఇంతకాలం మోసపోయింది మనం, మోసం చేసింది వాళ్ళు, ఇప్పుడు తిరిగి కొడదాం, ఎదురు తిరుగుదాం. తీసుకోండి డబ్బులు తీసుకొని, కానీ చివరికి ఎవరికి కొట్టేస్తారు తెలుసా? డబ్బు పంచకుండా నిజాయితీగా నిలబడి, అమ్మా నన్ను గెలిపించుకోండి, మన నియోజకవర్గానికి నేను మంచి చేస్తాను, మంచి చేయకపోతే నా కాలర్ పట్టి నడి రోడ్డు మీద మీరు ప్రశ్నించడానికి నేను మీకు హక్కు ఇస్తున్నా, మీరు నన్ను గెలిపిస్తే నేను మీకు సేవ చేస్తా, నేను నాయకుణ్ణి కాదు ప్రజా సేవకుణ్ణి అని మీ ఇంటి గుమ్మం దగ్గరకు ఒకరిని తీసుకొని వస్తా, అతనికి ఓటేసి గెలిపించండి.
వాడెందుకు డబ్బు సంపాదించుకోవడంలో బిజీ అవ్వడో తెలుసా? అతను డబ్బు పెట్టుబడి పెట్టలా. కోట్లకు కోట్లు తెచ్చి పెట్టినోడే కోట్లు సంపాదించుకోవాలనుకుంటాడు, ప్రజలను పట్టించుకోడు. డబ్బు తీసుకోకుండా ఓటేయండి, డబ్బు పంచకుండా నిలిచే అభ్యర్థిని నేను నిలబెడతా, అతన్ని గెలిపించుకుందాం. రేపటి రోజున వాడు నీ వైపు చూడకపోతే, నీ కష్టం వినకపోతే, నీ సమస్యని పరిష్కరించకపోతే అప్పుడు గల్లా పట్టుకుని నిలబెట్టే హక్కు ఉంటుంది. ఎప్పుడైతే డబ్బుకి నీ ఓటు నమ్ముకున్నావో, తాకట్టు పెట్టుకున్నావో, ఆ రోజే ప్రశ్నించే హక్కు పోగొట్టుకున్నారు అందరూ కూడా. కాబట్టి డబ్బుకి ఓటు అమ్ముకోకుండా నిజాయితీ పరుణ్ణి అవకాశం ఇద్దాం. ఇద్దామా వద్దా? ఇద్దామా వద్దా? మన బతుకులు బాగా కావాలంటే ఒక నిజాయితీ పరుడికి అవకాశం, ప్రజల కోసం అవసరమైతే ప్రాణం పెట్టడానికి వెనుకాడని ఒక వ్యక్తికి అవకాశం ఇచ్చి చూద్దాం. ఇన్ని సంవత్సరాలు ఉన్నోడికి ఇచ్చావు అవకాశం, కోట్లు పంచునోడికి ఇచ్చావు అవకాశం, నీ నెత్తి మీద టోపీ పెట్టేటోడికి ఇచ్చావు అవకాశం, కట్టు కబుర్లు చెప్పేటోడికి ఇచ్చావు అవకాశం. ఒక్కసారి మన నియోజకవర్గం నుంచి ఒక మంచి వాడికి, నిజాయితీ పరుడికి, ప్రజాసేవ చేయాలనుకున్న వాడికి ఒక్క అవకాశం ఇవ్వండి. వచ్చే ఎన్నికల్లో మీ కాళ్ళ దగ్గర కూర్చొని మీకు సేవ చేస్తాడు అని నేను సభాముఖంగా తెలియచేస్తున్నా. ఎన్నికలు వస్తున్నాయి. వచ్చే ఎన్నికల్లో సరైన సమాధానం చెప్పాల్సింది దేంతో? దేంతో చెప్దాం సమాధానం? గట్టిగా. దేంతో చెప్దాం? గట్టిగా. ఇంక వినబల్లా. ఎందుకో తెలుసా? ఓటర్ల ఆయుధాలు ఓటులో ఉన్నాయి. యుద్ధంలో అడుగు పెట్టేవాడికి కత్తి ఎలాగో కత్తి కంటే పదునైన ఆయుధం సామాన్యుడి చేతిలో ఉంది, అదే ఓటు. అసెంబ్లీలో, పార్లమెంట్లో, సీఎం కుర్చీలో, పిఎం కుర్చీలో కూర్చోబెట్టడం నిర్ణయించేది ఒక ఓటరు, ఒక నువ్వు, ఒక నువ్వు, ఒక నువ్వు. మీరు నిర్ణయిస్తే వాళ్ళు కూర్చుంటారు. చెప్పండి, వచ్చే ఎన్నికల్లో దేంతో సమాధానం చెప్దాం? వినబల్లా కాస్త గట్టిగా, వినబల్లా గట్టిగా. ఓటుతో చెప్పాలి సమాధానం. గూబ గుయ్యమనేలాగా అసెంబ్లీకి మన వాడిని తీసుకెళ్లి కూర్చోబెట్టడానికి ఓటు అనే ఆయుధాన్ని సరిగ్గా వాడుదాం.